హలో అండి, welcome to my channel మీతో అలా. ప్రతిరోజు ఇలా ప్లెజెంట్గా స్టార్ట్ అవ్వడం ఎంత బాగుంటుందో కదండి. ఇలా ఈ మొక్కల్ని పువ్వుల్ని చూస్తూ ఇంటి ముందు చిన్ని ముగ్గు వేసుకొని అక్కడ నాలుగు పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. ఇలా వీటిని చూస్తూ ఎంతసేపైనా ఉండిపోవచ్చండి. నేచర్ అనేది చాలా అందంగా ఉంటుంది కదండి. ఇక మన మొక్కల్లో కాసిన కొన్ని పువ్వులనైతే ఇలా అలంకరించుకున్నాను. ఈరోజు కృష్ణాష్టమి అండి. నాకెంతో ఇష్టమైన కన్నయ్య పుట్టినరోజు. ఇక ఆ కన్నయ్యకి మన చేతులతో మంచిగా దండ అయితే చేసుకుందామని అనుకున్నానండి. ఈరోజు కన్నయ్యని చక్కగా అలంకరించుకోవాలి అని అనుకున్నా. ఇలా కొన్ని పువ్వుల్ని ఇంట్లో అలంకరించుకుంటే ఎంత అందంగా అనిపిస్తుంది అండి నాకైతే. అవి చూస్తుంటేనే ఒక ఆనందం అన్నమాట మనకి. ఇంటి ముందు ముగ్గు కానీ ఇలా పువ్వులు కానీ చాలా అందాన్ని ఇస్తాయండి. చాలా పాజిటివ్ ఎనర్జీని కూడా మనకిస్తాయి. ఇక మన చెట్లో ఉన్న పారిజాతాలను అయితే కోసుకుందామని వచ్చానండి. ఇవి ఆల్మోస్ట్ కింద రాలిపోయి ఉంటాయండి. ఇంకా కొన్ని కొమ్మలపైన ఉంటాయి అన్నమాట. సో వాటిని ఇలా కదిపేసామంటే అన్నీ ఇలా రాలిపోతాయి. ఇలా ఈ పారిజాతాలతో ఈరోజు కన్నయ్యకైతే మంచిగా దండ అయితే కట్టేసుకుందాం అనుకున్నానండి. చూసారా ఎన్ని పారిజాతాలు వస్తున్నాయో అండి. ఇక నేనైతే వీటన్నింటినీ ఏరుకొని తెచ్చుకున్నాను. అసలు కృష్ణాష్టమి అంటే ఏమిటో నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. శ్రీకృష్ణుడు ఉత్తరప్రదేశ్లోని మధురలో జన్మించారు. దేవకీ వసుదేవులకు ఎనిమిదవ గర్భంలో జన్మించాడు. ఆ రోజు అష్టమి తిథి అన్నమాట. దానినే మనం కృష్ణాష్టమిగా జరుపుకుంటూ ఉంటాము. ఆ శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ రూపంగా జన్మించిన వాడే శ్రీకృష్ణుడు అండి. అసలు కృష్ణుడు ఈ భూమి మీద అవతారం ఎత్తడానికి రెండు కారణాలు ఉన్నాయన్నమాట. అందులో ఒకటి కంసుడిని అంతమొందించడం, అలానే భూమి మీద ఉన్న చెడుని అంతం చేసి కొత్త యుగం మొదలు పెట్టడానికి ఆయన కృష్ణావతారంలో ఈ భూమిపైన జన్మించాడు. శ్రీకృష్ణుడు అంటే అందరూ అల్లరి అని అనుకుంటారు, అమ్మాయిలతో తిరుగుతూ ఉంటాడు అని అంటారు. కానీ కృష్ణుడు అంటే ప్రేమతత్వం. అది శరీరానికి సంబంధించింది కాదండి, మనసుకు సంబంధించింది. అదే మనకు తెలియజేస్తాడు శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడు అంటే మనకు ముందుగా గుర్తు వచ్చేది రాధ. రాధాకృష్ణ అంటూ ఉంటామన్నమాట. దానికి ముఖ్య కారణం ప్రేమ. ప్రేమ అనేది రెండు మనసులకు సంబంధించింది అని కృష్ణుడు ఎప్పుడో చెప్పాడండి. అసలు రాధాకృష్ణులు వేరువేరైతే కాదండి. శ్రీకృష్ణ పరమాత్ముడు విష్ణు స్వరూపమైతే రాధాదేవి లక్ష్మీ స్వరూపం అన్నమాట. అసలు రాధాకృష్ణుల ప్రేమ ఎంత అనిర్వచమైనదంటే చాలా అద్భుతమైనదండి. శ్రీకృష్ణుడి కన్నా ముందే రాధాదేవి భూమి మీద పుట్టుతుందన్నమాట. ఆవిడ యమునా నదిలో ఒక కమలంలో ఒక రాజుకి దొరుకుతుంది. ఆయన ఆ పాపను తీసుకువెళ్ళి రాధాదేవి అని పేరు పెట్టి ఎంతో అపురూపంగా పెంచుకుంటూ ఉంటాడండి. కానీ రాధాదేవికి ఆరు సంవత్సరాలు వచ్చినా కళ్ళు తెరవకుండా ఉంటుంది. దీనితో ఆమె గుడ్డిది అని అనుకుంటారు. అప్పుడు నారద మహర్షి ఒకరోజు వాళ్ళ ఇంటికి వస్తాడన్నమాట. అప్పుడు రాజు దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పమని అడుగుతాడు. దానికి నారద మహర్షి మీ గ్రామంలో ఉన్న యశోదా కుటుంబాన్ని మీ ఇంటికి భోజనానికి పిలిచమని చెప్తాడు. అలా శ్రీకృష్ణుడు రాధ ఇంటిలో అడుగు పెట్టగానే రాధ కళ్ళు తెరుస్తుంది. అలా మొదటిసారి శ్రీకృష్ణుడిని రాధాదేవి చూస్తుందన్నమాట. అలా ఆ రోజు నుంచి ఇద్దరూ కలిసి బృందావనంలో పెరుగుతారండి. రాధాకృష్ణుల ప్రేమలో బృందావనం ఆనందమయంగా అవుతుంది. అసలు రాధాకృష్ణులు వేరువేరు కాదండి. ఆ శ్రీకృష్ణుడిలోని సగభాగమే రాధాదేవి అన్నమాట. అందుకే వారిద్దరికీ ఆత్మలు ఒక్కటే అని చెప్తారు. ఇక కృష్ణుడికి పదహారు వేల మంది భార్యలు అంటారు. కానీ అది నిజం కాదండి. ఆయనకు ఎనిమిది మంది మాత్రమే భార్యలన్నమాట. ఈ పదహారు వేల మంది భార్యలు ఎవరు అని అంటే, అప్పుడు నరకాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు పదహారు వేల మంది గోపికలను అపహరించి హింసిస్తూ ఉంటాడన్నమాట. వారు కాపాడమని శ్రీకృష్ణుని వేడుకుంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు నరకాసుర వధ చేస్తాడన్నమాట. మేము ఇక్కడ ఉన్నాం కనుక మమ్మల్ని ఎవరు వివాహం చేసుకోరు కనుక శ్రీకృష్ణుని వివాహం చేసుకోమని కోరుతారు. అప్పుడు శ్రీకృష్ణుడు వాళ్ళందరినీ వివాహం చేసుకుంటాడన్నమాట. అంటే కేవలం పేరుకు మాత్రమే వారు భార్యలు ఆయనకు. అలా శ్రీకృష్ణుడు పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నాడనమాట. ఇలా కృష్ణతత్వంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి. మనకు శ్రీకృష్ణుడి జీవితము ఒక గొప్ప పాఠంగా కూడా మనకు ఉపయోగపడుతుంది. అసలు భగవద్గీత చదవాలి కానీ అండి, మన సమస్యలన్నిటికీ పరిష్కారాలు భగవద్గీతలో ఖచ్చితంగా దొరుకుతాయండి. ఇలా ఈరోజు మీ అందరికీ ఆ శ్రీకృష్ణుడి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పడం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి.
ఇక అలా కన్నయ్యకి పూజ చేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేశానండి ఈరోజు. ఇక ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఈరోజు ఇలా బీన్స్ ఫ్రైని అయితే చేస్తున్నాను. ఇలా వీటన్నింటినీ చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా వీటన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు వేసి ఉల్లిపాయలు ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఇలా బీన్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకుంటే బీన్స్ అనేవి బాగా మగ్గుతాయండి. ఇప్పుడు ఇందులో కాస్త సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు ముక్క అనేది చప్పగా లేకుండా బాగుంటుందన్నమాట. ఇలా దీన్ని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ప్రాసెస్ కాస్త లేట్ అవుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు సాంబార్లోకి, పప్పులోకి, రసంలోకి బెస్ట్ కాంబినేషన్ అండి బీన్స్ ఫ్రై. ఇలా కాస్త వాటర్ని చల్లుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే మనకు ఇది బాగా మగ్గుతాయి అన్నమాట. ఇక ఇందులోకి నేనైతే ఇలా పొడినైతే రెడీ చేసుకుంటానండి. ఈ పొడిలో పల్లీలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు వేసి అలా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. మాకైతే ఇలా వేసుకోవడం చాలా ఇష్టం అన్నమాట. నేనైతే ఇలా ఇంట్లో ఆల్రెడీ ఇది రెడీ చేసి డబ్బాలో నిల్వ చేసి ఉంచుకుంటానండి. కావాల్సినప్పుడు దీన్ని చక్కగా మనం వాడుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే స్టోరేజ్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఈ పొడి వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కాస్త ఫ్రై వేసుకొని కూడా మనం సూపర్గా తినేయచ్చు. ఇలా మనకు ఎంత పొడి కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చండి. సో చక్కగా దీన్ని ఇలా ఫ్రై చేసేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగుంటుందండి ఇదైతే.
ఇక కర్రీ అయితే టమోటా పప్పు చేశానండి. ఇలా పప్పు ఉడికిపోయిన తర్వాత దీన్ని బాగా మెదుపుకోవాలి. ఇక దీనికి పోపు వేస్తే సూపర్గా ఉంటుందండి. పప్పు బీన్స్ ఫ్రై కాంబినేషన్ కాస్త వడియాలు వేయించుకున్నామంటే చాలా బాగుంటుందండి. మనం ఈ పోపులోకి ఇలా ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది డబుల్ అవుతుందండి. ఇక మా చెట్లో నుంచి రెండు కొమ్మలు అయితే కోసుకుని వచ్చుకున్నాను. ఇక దీనికి పోపు అయితే పెట్టేశానండి. చూసారా ఎంత బాగుంటుందో అండి టేస్ట్ అసలు. ఇలా ఈరోజు ఎంతో హ్యాపీగా శ్రీకృష్ణాష్టమిని నేనైతే సెలబ్రేట్ చేసుకున్నానండి. మీ అందరికీ కూడా ఆ శ్రీకృష్ణుని ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై Srikrishna. Thank you for watching.